Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము కమర్షియల్ బిట్టు 100 ఫీట్కి ఫస్ట్ బిట్టు 7 ఎకరాల ల్యాండ్ వచ్చేసి సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Kardanur village, Patancheru mandal, Sanga Reddy district వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. సర్వే నెంబర్ చూసుకుంటే మనకు 233. రోడ్ ఫేసింగ్ వచ్చేసి దాదాపు 300 ఫీట్లు రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇది మనకు నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్ అనమాట. దీనికి ఫస్ట్ బిట్లో ఉంటుంది. పటాన్ చెరువు టు శంకరపల్లి రోడ్డు. ఈ హైటెన్షన్ వైర్ ఒకటి పోల్ వస్తుంది ల్యాండ్లో. ఇది వచ్చేసి ఎంట్రన్స్లో దగ్గరలోనే ఉంటుంది, రోడ్కు దగ్గరలో. మధ్యలో నుంచి అయితే ఏముండదు వైరింగ్ కూడా. వెనుక అక్కడ ప్రీకాస్టింగ్ కాంపౌండ్ వాల్ కూడా ఉంది కదా, అక్కడ నుంచి ఇక్కడ మట్టి రోడ్ ఉంటుంది, అక్కడ వరకు ఉంటుంది ల్యాండ్. టోటల్గా 7 ఎకరాలు ల్యాండ్ కూడా కన్వర్షన్ అయిపోయింది, కన్వర్షన్ కంప్లీట్ అయిన ల్యాండ్. మనకు రుద్రారం నుంచి 12 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ముత్తంగి నుంచి 7 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఇస్నాపూర్ నుంచి 6.6 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. శంకర్పల్లి నుంచి 16 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. మనకు ఈదుల నాగులపల్లి ORR exit 2 నుంచి 8 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఈ ల్యాండ్కి. అలాగే మనకు Nehru ORR Patancheru exit 3 నుంచి 3-4 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. క్రిస్టల్ క్లియర్ టైటిల్, ల్యాండ్ కూడా కన్వర్షన్ అయ్యింది. నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్కి ఫస్ట్ బిట్టు, 100 ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్టు, రెండు వైపులా రోడ్ ఉంటుంది. ఫస్ట్ బిట్ అయితే మెయిన్ రోడ్ ఉంటుంది. ఇది ల్యాండ్ టోటల్గా మీరు చూసుకున్నట్లయితే సెంటర్ల నుంచి కూడా మీకు చుట్టుపక్కల వీడియో లొకేషన్ అన్నీ చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. ఇక్కడ హైరైజ్ అపార్ట్మెంట్ కానీ విల్లాస్ కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి సూటబుల్ అవుతుంది. ఫామ్ హౌసెస్ కానీ అలాంటి వాటికి విల్లా కన్స్ట్రక్షన్ కానీ సూటబుల్ అవుతుంది ల్యాండ్ వచ్చేసి. ల్యాండ్ కూడా ఆల్రెడీ అగ్రికల్చర్ల నుంచి నా కన్వర్షన్ అయిపోయింది. ల్యాండ్ జోన్ చూసుకుంటే మల్టీపర్పస్ జోన్ వచ్చింది. ఇందులో మనం ఏమైనా చేసుకోవచ్చు, ఓకేనా. 100 ఫీట్ రోడ్ ఫేసింగ్, ఆల్రెడీ 300 feet road facing ఉంటుంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది ల్యాండ్ కూడా. ఇది Kardanur village, Patancheru mandal, Sangareddy district, survey number 233. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 14 కోట్లు చెప్తున్నారు. డెవలప్మెంట్కి అయితే ఇవ్వరు ఫ్రెండ్స్, చూడండి మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకుని, డెవలప్మెంట్స్కి ఇవ్వరు ల్యాండ్. ఓన్లీ అవుట్ రేట్లో సేల్కి వచ్చింది. టోటల్ ల్యాండ్ వచ్చేసి 7 ఎకరాలు సేల్కి, కమర్షియల్ బిట్టు 7 ఎకరాలు సేలింగు, 14 కోట్లు ఒక ఎకరం ప్రైజు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి, ఓకేనా. Thank you for watching this video friends.